రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome to Prasad agri channel. Friends, ఈ వీడియోలో మనం మెయిన్గా డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి syngenta వారి అంప్లిగో మరియు FMC వారి కొరాజన్, ఈ రెండు రకాల ఇన్సెక్టిసైడ్లో ఏ మందుని ఏ సమయంలో పిచికారీ చేయాలి, ఏ సమయంలో పిచికారీ చేయడం ద్వారా రైతులకు ఎక్కువగా ప్రయోజనం ఉంటుంది, అలాగే ఈ మందులు అనేవి ఎక్కువగా పిచికారీ చేయడం ద్వారా ఎక్కువ ఎక్కువ రోజులు ఏ మందు పనిచేస్తుంది అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం ద్వారా అలాగే గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకున్న ద్వారా నేను చేసిన ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మెయిన్గానైతే మనం ఫస్ట్ FMC వారి కొరేజన్ గురించి తెలుసుకుందాం. FMC వారి కొరాజన్ కాస్ట్ వచ్చేసి మనకు 830 రూపాయల వరకు పడుతుంది. అంటే మనకు 60 ml 830 రూపాయలు పడుతుంది. ఒక ఎకరాకైతే మనం 60 mlని స్ప్రే చేయాల్సి ఉంటుంది. మనం FMC కొరాజన్ని మనకు పంట అంటే నాటిన అంటే 25 రోజుల నుంచి వెళ్ళి మనం వరిలో అయితే పిచికారీ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఏ సమయంలో పిచికారీ చేయడం ద్వారా ఎక్కువ ప్రయోజనం ఉంటుందని చూసుకున్నట్లయితే చిరుపొట్ట దశలో పిచికారీ చేయడం ద్వారానైతే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. అది ఎందుకో అనేది ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నట్లయితే అంటే FMC కొరాజన్ అనేది మనకు మొగ్గి పురుగుని ఆకు చుట్టు పురుగుని అయితే సమర్థవంతంగా నియంత్రణ చేస్తుంది. అయితే దీన్ని మనం స్ప్రే చేసిన కాంచని ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వరకు అయితే వరి పైరు మీద ఎలాంటి మొగ్గి పురుగు కానీ ఆకు చుట్టు పురుగు కానీ రాకుండా మాత్రం ఇదైతే కాపాడుతుంది ఫ్రెండ్స్. అందుకని ఏంటంటే మనం చిరుపొట్ట దశలో కానీ మనకు అంటే పొట్ట దశలో అయితే పిచికారీ చేయొద్దు. ఎందుకంటే నేను చెప్తాను, పొట్ట దశలో పిచికారీ చేయడం ద్వారా ఆల్రెడీ దానికి అటాకింగ్ అనేది ఉంటుంది అనమాట మొగ్గి పురుగు. అందుకనే ఎక్కువ శాతం రైతులు అయితే మనకు పొట్ట దశ వచ్చిన తర్వాత కొంతమంది అయితే స్ప్రే చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళు స్ప్రే చేసిన తర్వాతకి మనకు వరి పైరు మీద అయితే ఖచ్చితంగా తెల్లకంకలు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను చాలా వరకు ఒకసారి స్ప్రే చేయడం జరిగింది, ఆ విధంగా స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేయడం ద్వారా నాకైతే కొంచెం అక్కడక్కడ తెల్లకంకులు రావడం జరిగింది. నేను చిరుపట్ట దశలో స్ప్రే చేస్తే అంటే కొన్ని దిక్కులు అక్కడక్కడ ఏదైతే కొంచెం పొట్టల మీదకి వస్తుందని అనుకున్నప్పుడు మనకు అప్పుడు స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి రైతు మిత్రుడు ఏంటంటే చిరుపొట్ట దశలో పిచికారీ చేయండి. FMC కొరాజన్ని స్ప్రే చేయడం ద్వారా ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వరకు మొగి పురుగుని రాకుండా అయితే సమర్థవంతంగా నియంత్రణ చేస్తారు అనమాట. మనకు నెక్స్ట్ దీంట్లో ఏ విధమైన కెమికల్ ఉంటుందని మనం చూసుకున్నట్లయితే క్లోరాంత్రనిలిప్రోల్ 18.5% అనేది మనకు ఎస్సీ రూపంలో సస్పెన్షన్ కాన్స్ట్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది లిక్విడ్ రూపంలో ఉండడం జరుగుతుంది. మనం ఒక 60 mlని కనుక మనం ఒక వరి పైరు మీద స్ప్రే చేసినట్లయితే సమర్థవంతంగా మనకు ఏదైనా మొగ్గు పురుగుకు సంబంధించిన గుడ్లు కానీ, నెక్స్ట్ అలాగే పిల్ల పురుగులు కానీ ఇంకేదైనా ఉన్నా కానీ సమర్థవంతంగా నియంత్రణ చేస్తున్నాం, చంపేయడం జరుగుతుంది. అందుకనే మనం ఈ చిరుపొట్ట దశలో స్ప్రే చేసుకున్నట్లయితే సమర్థవంతంగా నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ ఆంప్లిగోకు దీనికి మనం వ్యత్యాసాలు చూసుకున్నట్లయితే అంప్లిగో అనేది మనం స్ప్రే చేయడం ద్వారా ఒక 100 ml ఒక ఎకరాకు స్ప్రే చేసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి మనకు దాదాపుగా ఒక 780 రూపాయల వరకు ఉంటుంది. అంటే కొరజన్తో పోల్చుకుంటే ఒక 40-50 రూపాయల వరకు అయితే అమౌంట్ అయితే, అంటే కొరజన్తో పోల్చుకుంటే ఒక 40 నుంచి 50 రూపాయలు తక్కువగా ఉంటుంది ఆంప్లిగోకు. నేను నేను స్ప్రే చేసినప్పుడు మనం దీన్ని రెండింటిని మనం స్ప్రే చేసినప్పుడు గమనించిన విషయాలు అనేది మెయిన్గా ఏంటంటే అంప్లిగో అనేది మనం మొదటి స్ప్రేగా స్ప్రే చేసుకోండి. అంటే వరి నాటిన 20 రోజుల నుంచి 30 రోజుల లోపల స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇది మనం ఏంటేంటి కంట్రోల్ చేస్తున్నట్లయితే గోధుమ వెన్ను సుడిదోమను కూడా కంట్రోల్ చేయడానికి, అంటే గోధుమ వెన్ను కానీ నెక్స్ట్ అంటే సుడిదోమని అంటే తొలి దశలో ఉన్న సుడిదోమని అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంది ఆంప్లిగోని స్ప్రే చేయడం ద్వారా. దీంట్లో క్లోరాంత్రనిలిప్రోల్ 10%, అలాగే మనకు లాంబ్డా సైలోత్రిన్ 5% అనేది జెర్సీ ఫార్మేషన్ రూపంలో ఉండడం జరుగుతుంది. అందుకని నేనైతే మెయిన్గానైతే ఆంప్లిగోని అయితే మనం గత సంవత్సరం అయితే స్ప్రే చేయడం జరిగింది. నేను మొదటి స్ప్రేగా ఉపయోగించడం జరిగింది ఆంప్లిగోని. మనకు రిజల్ట్ బాగానే ఉంటుంది, కాకపోతే డ్యూరేషన్ అనేది ఎఫెక్టివ్ డ్యూరేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అన్నమాట అంప్లిగో. నేను ఎవరైనా నన్ను అంటే వేరే వాళ్ళ ఫీల్డ్ని పోయి విజిట్ చేసి నీకు అంటే నేను అంప్లిగో స్ప్రే చేయనా కొరేజన్ స్ప్రే చేయనా వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు నేను వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎక్కువ శాతం అంప్లిగో అనేది మీరు మొదటి స్ప్రేలో చేసుకోండి, ఎందుకంటే దాని ఎఫెక్టివ్ అనేది తక్కువగా ఉంటుంది. అంటే వైర్ పైరు అవి అప్పుడు 25 నుంచి 30 రోజులు అంటే పిలకలు వచ్చి ఒక దాదాపు ఒక 15 రోజులు మాత్రం అవుతుంది. కాబట్టి మనం ఆ స్టేజ్లో స్ప్రే చేసినట్లయితే అప్పుడు ఆ సమయంలో మనకు అది సమర్థంగా పనిచేస్తుంది అనమాట. అంటే కొరాజన్ స్ప్రే చేసినా మనకు వర్కౌట్ అవుద్ది, కాకపోతే ఏంటంటే మనకు కొరాజన్ అనేది మనం చిరుపట్ట దశలో స్ప్రే చేయడం ద్వారా మనకు మంచిగా అప్పుడు ఎక్కువగా ఉన్న ఉధృతి ఒకవేళ ఉన్నా కానీ కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని మీరు ఎప్పుడైనా ఆంప్లిగోని ఫస్ట్ స్ప్రేలో చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనకు ఆంప్లిగోకు కొరాజన్కు చూసుకుంటే ధర విషయంలో కొద్దిగా వ్యత్యాసం ఉంటుంది. నెక్స్ట్ ఇది మనకు fmc కొరేజన్ అనేది బెస్ట్ అని చెప్పవచ్చు. అన్ని అంటే ఇప్పుడు ఈ రెండిట్లలో fmc కొరేజన్ బెస్ట్ అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఎందుకంటే ఇది దీర్ఘకాలం పనిచేస్తుంది కాబట్టి మనం కొరాజన్ని మనం చిరుపట్ట దశలో స్ప్రే చేయడం ద్వారా మంచి రిజల్ట్ రావడానికి అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అంటే ఇది మనకు ఆంప్లిగోని పట్ట దశలో కూడా స్ప్రే చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే అది ఒక ఎఫెక్టివ్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. నేను మాత్రం మెయిన్గా అబ్జర్వ్ చేసిన, అందుకని మీరైతే చిరుపట్ట దశలో స్ప్రే చేసుకోండి fmc కొరాజన్ని. మనకు అంప్లిగో వచ్చేసి మీరు 25 నుంచి 30 రోజులు స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు అయితే మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో ఇంకా ఏ విధమైన వ్యత్యాసాలు ఉంటాయని మనం చూసుకున్నట్లయితే మెయిన్గా అంటే ఇదైతే నాకు తెలిసి ఈ రెండు ఇన్సెక్టిసైడ్స్ నాకు అయితే కాంటాక్ట్ సిస్టమేటిక్ ద్వారానే పనిచేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనకు దీంట్లో మనకు రెండు మంచి మందులే, కాకపోతే ఏంటంటే మనం ఫస్ట్ స్ప్రేలో అయితే అంప్లిగోని స్ప్రే చేసుకోండి. మీరు సెకండ్ స్ప్రేలో అంటే పొట్ట దశలో అంటే చిరుపట్ట దశలో ఈ స్ప్రే చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మెయిన్గా దీంట్లో గమనించిన విషయం ఏంటంటే మనం కొరాని స్ప్రే చేసినప్పుడు మనకు వైర్ పైర్ అయితే పచ్చదనంగా రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అంప్లిగో కూడా పచ్చదనంతో ఉంటుంది, కాకపోతే కొంచెం పర్సంటేజ్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. అందుకని మీరైతే నాకు తెలిసి నేను బెస్ట్ మీకు సజెషన్ ఇవ్వడానికి అలాగే ఏ సమయంలో పిచికారి చేసుకోవాలి ఈ రెండు మందుల నేను చెప్పదలుచుకున్న మెయిన్గా ఏంటంటే మీరైతే ఆంప్లిగోని అయితే 20 రోజులు 25 నుంచి 30 రోజులు స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ మనకు fmc కొరాజన్ మాత్రం ఒక వరి నాటిన అంటే వరి నాటిన 45 నుంచి 55 రోజులు అంటే ఆశలో ఖచ్చితంగా పొట్ట దశలో రావడానికి అయితే అవసరం ఉంటుంది, చిరుపొట్ట దశలో. కాబట్టి మీరైతే అప్పుడు స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మేము మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. కాకపోతే అంతకంటే ముందుగా మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వీడియో, మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.